Shah Rukh Khan. Bollywood Badshah Shah Rukh Khan గురించి ప్రత్యేక పరిచయం అవసరం లేదు. ఇండియాలో ఉన్న దిగ్గజ నటులలో షారుక్ కూడా ఒకరు. అయితే కెరీర్ ప్రారంభంలో టీవీ సీరియల్స్లో నటించిన ఈ King Khan ఆ తర్వాత సినిమాల్లోకి వచ్చి Bollywood అగ్ర కథానాయకుడిగా ఎదిగారు. అయితే కెరీర్ తొలినాళ్లలో తాను అనుభవించిన తీవ్ర ఆర్థిక ఇబ్బందులకు సంబంధించి ఆసక్తికర విషయాలను పంచుకున్నాడు షారుక్. తన వద్ద డబ్బులు లేక ఇంటి అద్దె కట్టలేని పరిస్థితిని ఎదుర్కోన్నట్లు తెలిపాడు. సినిమా ఇండస్ట్రీలోకి వచ్చిన తొలినాళ్లలో రోడ్డుపై పడుకోవాల్సి వచ్చిందని Bollywood Superstar Shah Rukh Khan వెల్లడించారు. అద్దె చెల్లించేందుకు డబ్బులు లేక ఇలాంటి పరిస్థితి ఎదుర్కొన్నానని ఆయన తెలిపారు. అలాగే సొంత ఇల్లు కలిగి ఉండడం గురించి కూడా కీలక వ్యాఖ్యలు చేశారు. నా పిల్లలకు ఇల్లు లేకుండా ఉండకూడదు అనే భయం నాకు ఎప్పుడూ ఉంది. అందుకే మంచి ఇల్లు కట్టుకున్నాను. ఇల్లు, చదువు ఉంటే ప్రపంచం మీ చేతిలో ఉన్నట్లే. ఉద్యోగం, డబ్బు లేకపోయినా పర్వాలేదు, కనీసం నిద్రించడానికి, కూర్చొని ఏడవడానికి ఒక ఇల్లు ఉండాలి. కెరీర్ తొలినాళ్లలో నేను రోడ్లపై పడుకున్నాను. అద్దె చెల్లించలేక ఇంటి నుంచి బయటకు గెంటేసిన సందర్భాలు ఉన్నాయి అని షారుక్ తెలిపాడు. అలాగే తనతో నటించే యంగ్ హీరోయిన్లకు ఎందులో అయినా పెట్టుబడి పెట్టే ముందు సొంత ఇల్లు కొనుగోలు చేయాలని సలహా ఇస్తానని షారుక్ వివరించారు. యంగ్ హీరోయిన్లకు సొంత ఇల్లు కొనమని చెబుతాను. వాళ్లు నిజంగా ఇల్లు కొన్నామని చెప్పినప్పుడు నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. నా ఇల్లు Mannat, షారుక్ ఇంటి పేరు ను అభిమానులు ఎప్పటికీ గుర్తుంచుకుంటారు. ఈ ఇల్లు నా ఇతర విజయాలను కొంత తక్కువ చేసి చూపిస్తుంది. కానీ పర్వాలేదు, నేను డబ్బు తినను. వెండి ప్లేట్లో భోజనం చేసినా రుచి పెరగదు. అందరిలాగే సాధారణ ఆహారమే తింటాను. సామాన్య బట్టలే ధరిస్తాను. నా వద్ద 4 జతల జీన్స్ మాత్రమే ఉన్నాయి. ప్రజలు నా గురించి ఎంత భిన్నంగా ఆలోచించినా 20 ఏళ్ల క్రితం నేను ఎలా ఉన్నానో ఇప్పుడు అలాగే ఉన్నాను అని షారుక్ తెలిపారు. దివానా సినిమాతో Bollywood లో అడుగుపెట్టిన షారుక్ ఆ తర్వాత బాజీగర్, డర్ సినిమాలతో మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. అనంతరం యష్ చోప్రా నిర్మాణంలో వచ్చిన దిల్వాలే దుల్హనియా లే జాయేంగే DDLJ సినిమాతో ఒక్కసారిగా స్టార్ హీరోగా మారిపోయాడు షారుక్. అనంతరం దిల్తో పాగల్ హే, దేవ్దాస్, వీర్జారా సినిమాలతో Bollywood కింగ్ ఖాన్గా ఎదిగాడు.